న్యూజిలాండ్ వెళ్ళినప్పుడు అక్కడ అగ్ని పర్వతాలు భూమి అడుగు నుండి వేడి పొగలొస్తున్నాయి. సల్ఫర్, వాల్కనో గ్యాసెస్, వేడి ఆవుర్లు అది భూమి కింద నుండి వస్తున్నాయి. ఆ పొగలన్నీ కూడా వంట చేసే పొగలు కావు, నిప్పులు కక్కుతున్నట్టుగా, ఆ లోపల ఉడుకుతున్నట్టుగా అక్కడ నీరంతా కూడా మరొక కలర్లోకి వెళ్ళిపోతుంది. ఆ నీళ్లలో చేతులు పెడితే వేడిగా ఉడుకుతున్నాయి నీళ్లు. బైబిల్లో ప్రభు ముందే చెప్పాడు, భూమి నుండి ఆహారం పుట్టును, లోపలి భాగము అగ్నిమయమై ఉండును. యోబు గ్రంథం ఇరవై ఎనిమిది నాలుగు ఐదు వచనాల్లో, యెషయా గ్రంథం అరవై ఆరు ఇరవై నాలుగు వచనంలో, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి పదిహేను వచనంలో, జీవ గ్రంథంలో ఎవని పేరైతే రాయబడి ఉండదో అట్టి వారిని అగ్ని గంధకములతో మండుచున్న గుండంలో పడవేయబడును. లావా గంధకాలు బయటకు వస్తున్నాయి, రోడ్డు తారు మొత్తం కరిగిపోతున్నాయి. నరకాగ్నిగుండానికి నీ ఆత్మను పంపుకోవద్దు, నీ ఆత్మను మోక్షానికి పంపించు. నీ ఆస్తిపాస్తులతో పరలోకానికి వెళ్ళలేవు, పేరు ప్రఖ్యాతులతో వెళ్ళలేవు, అందచందాలతో వెళ్ళలేవు. మరి ఎవరు తీసుకెళ్తారు? ఒకే ఒక్కడు తీసుకెళ్ళగలడు, పాపం లేనివాడు. ఎవరైనా? యేసుక్రీస్తు ప్రభు. ఏం చేశాడు నీ కొరకు? ఆయన మరణ శిక్షణ పొందాడు నీ కొరకు. ఆయన ఒక్కడే నిన్ను పరలోక మార్గాన్ని తీసుకుని వెళ్ళగలడు.